Hi friends, welcome to Mass Krupakar vlog channel. మా పొట్టేళ్ళ ఫామ్కి అయితే మూడో దశగా అయితే ఒక పది పొట్టేలు పిల్లలను తీసుకోవడం జరిగింది. రెండు బ్యాచీలు అయితే సంతలో తీసుకోవడం జరిగింది. ఈసారి అయితే పొట్టేలు పిల్లలు రైతు దగ్గర తీసుకున్నాం. చూడండి, లైవ్ వెయిట్ చూస్తున్నాం మనం. జత అయితే తీసుకున్న రేటు ప్రకారం మనకు లైవ్ వెయిట్ వర్కౌట్ అయిందా కాలేదా చూస్తున్నాం. ఈ పిల్ల అయితే పన్నెండున్నర ఉంది. రైతు మందలో సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చినాం కాబట్టి అన్నీ ఒక్క తీరు ఉండవు, వేరు వేరు సైజులు ఉంటాయి. అన్నిటి మీద జత మీద మనకు రేటు పడ్డది చూస్తున్నాం. మొత్తం టోటల్ మీద అయితే లైవ్ వెయిట్ చూసి మనకు రేటు వర్కౌట్ అయిందో కాలేదో చూద్దాం. ఈ పిల్ల అయితే చూడండి, చాలా హుషారుగా ఉంది. కబడ్డీ ఆడిస్తుంది మా వాళ్ళతోటి. క్యాచ్ చేసి లైవ్ వెయిట్ చూస్తుండ్రు. ఈ పిల్ల అయితే ట్వంటీ కేజీస్ ఉంది.
తొండ కాలుతుంది.
అందుకో మెడ కింద చేయి,
పట్టుకోరా. పట్టుకున్నా.
నడుము కింద చేసి లేపు చేయి.
ఇరవై ఐదు.
పది పిల్లల లైవ్ వెయిట్ చూడడం జరిగింది. యావరేజ్గా ఒక పిల్ల పదిహేడు కేజీల నర రావడం జరిగింది. జతకు పదిహేను వేలు చొప్పున పది పిల్లలకు డెబ్బై ఐదు వేల రూపాయలు. మీకు ఈ రేట్ అయితే వర్కౌట్ అయిందంటే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Mass Krupakar Vlogs.